వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో పడేటువంటి అర్ధ అష్టమ శని దోష కారణం చేత అండ్ ఈ సంవత్సరంలో వచ్చే అష్టమ గురుడి యొక్క ప్రాబ్లం వల్ల జీవితంలో ఎన్నో చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకనంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అష్టమంలో గురుడు అంటే జాబ్ పోవచ్చు, వ్యాపారంలో డీలా పడచ్చు, వ్యాపార నష్టాలు చూడొచ్చు, ఆర్థిక సమస్యలు, రుణబాధలు లాంటివి ఎన్నో పడచ్చు, మ్యారీడ్ లైఫ్లో కూడా ఇబ్బందులు అవ్వచ్చు. అయితే ఈ అర్ధాష్టమ శని, గురుబలం లేకపోవడం ఇవన్నీ ఎందుచేత సంభవిస్తూ ఉంటాయి అంటే కర్మ సిద్ధాంతము వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది. మనం చేసేటువంటి కర్మనే ఆస్ట్రాలజీలో మనకి కనబడుతుంది జ్యోతిష్ చక్రంలో. కాబట్టి ఆ కర్మని ఎప్పుడైతే మనం నివారణ చేసుకుంటూ ఉంటామో మనం పడేటువంటి బాధలు, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్దశి నాడు నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. ఎవరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నా, పాలు పంచుకున్నా ప్రతి ఒక్కరికి కూడా కర్మ నివారణ అనేటువంటి జరుగుతుంది. అక్కడి నుంచి పరమేశ్వరుడు ఆది దంపతులకు అనుగ్రహం చేత వాళ్ళ జీవితంలో గురుబలం లేకపోయినా, శని అనుగ్రహం లేకపోయినా, నవగ్రహ ఆరాధన సరిగ్గా మీరు చేయలేకపోయినా ఆ దోషాలన్నీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. శివుడి యొక్క అనుగ్రహం వల్ల ఆపదల నుంచి బయటపడతారు, వాహన ప్రమాదాల నుంచి బయటపడతారు. ఈ యొక్క రుద్రతంత్రంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నరదృష్టి నివారణ యంత్రములు, రక్షలు, తీర్థ ప్రసాదములు కూడా ఇవ్వబడతాయి.